సాదరంగా వేదికపై ఆహ్వానిస్తాం. అదేవిధంగా మా పాఠశాల ప్రధానోపాధ్యాయులు ధర్మపురి సార్ గారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అమ్మ ఆదర్శ కమిటీ అధ్యక్షురాలు గారిని కూడా సాదరంగా. అమెరికాలో చాలా మనం ఇక్కడ మన దేశంలో క్రికెట్ ఏ విధంగా ఆడుతామో అమెరికాలో ఈ సాఫ్ట్ బాల్ అనేటువంటి క్రీడ చాలా గొప్పగా ఉండేటువంటి క్రీడ. అంతేకాకుండా ఈ క్రీడను మా శ్యాంబాయి వచ్చి టీమ్గా మన మెదక్ జిల్లాను సెలెక్షన్ చేసి రాష్ట్ర స్థాయి దానికి పోటీలకు పంపిద్దామన్నా మన దగ్గర పెట్టుకుందామంటే అందరు ఆ రంగారెడ్డి వీళ్ళు మా పెద్ద సారు మళ్ళా శ్యాంబాయి వీళ్ళందరూ చర్చించుకొని ఇక్కడ పెట్టుకుందామని నిర్ణయం చేసుకోవడం జరిగింది. ఈ యొక్క దానికి వచ్చినటువంటి ఆవుల రాజిరెడ్డి గారికి గుర్తున్నాం. అంతేవిధంగా వివిధ మన జిల్లా నుంచి వచ్చినటువంటి వివిధ పాఠశాల యొక్క విద్యార్థిని విద్యార్థులు ఈ సాఫ్ట్ బాల్లో పాల్గొనేటువంటి వాళ్ళందరికీ కూడా స్వాగతం పలుకుతూ మాజీ ఉప సర్పంచ్ నాగరాజు గారు కూడా సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా అంతేకాకుండా మనకు నిజానికి మన గ్రామానికి వాలీబాల్
రెడ్డి గారికి మరియు ఇక్కడ పెద్దలందరికీ మా పాఠశాల తరపున నమస్కారం తెలియజేస్తూ, మన కొత్తగా వచ్చినటువంటి శ్యామ్ సార్ పీఈటీ పీడీ సారు ఇక్కడ ఈ యొక్క సాఫ్ట్ బాల్ అనేటువంటిది ఇప్పుడు ఇంతకుముందు సార్ చెప్పినట్టుగా మన కంట్రీ కంటే ఎక్కువ కూడా అమెరికా కంట్రీలో బాగా కనబడుతూ ఉంటుంది. దీన్ని మన దగ్గర నిర్వహించడం నిజంగా మన గ్రామం యొక్క మన పాఠశాల యొక్క ఉన్నతికి ఎంతో చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ సాఫ్ట్ గేమ్ ఎట్లా ఉంటుంది ఏమనేది సార్ వివరిస్తుంటాడు. ఇది మన గ్రామంలోనే కాకుండా మండలంలో, డిస్టిక్ లెవెల్లో, జాతీయ స్థాయిలో కూడా, రాష్ట్ర స్థాయిలో ఇక్కడ ఈ గేమ్స్ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ ఆట ఎట్లా ఉంటుంది అనేటువంటి సార్ వివరిస్తుంటాడు. దీనికి సంబంధించిన విషయాలు మాట్లాడుతూ ఉంటాడు. మిగతా ఎవరైనా పెద్దలు దీని గురించి మాట్లాడదామని.
మరొకసారి ధన్యవాదాలు సార్. అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి క్రీడాకారులందరికీ శుభాభినందనలు. అయితే ఇక్కడ ఏంటంటే ఈ గేమ్ యాక్చువల్గా వేరే ప్లేస్లో పెడదాం అనుకున్నాం. శ్యామ్ సారు మా స్కూల్లోనే పెడదామని పట్టుబట్టడం వల్ల ఇక్కడికి రావడం జరుగుతుంది. అయితే ఇక్కడ నుంచి చాలా మంచిగా ఆడే పిల్లల్ని మాత్రమే మేము ఇక్కడ సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత అక్కడ కూడా సిరిసిల్లలో రాష్ట్ర స్థాయి క్రీడలు జరిగిన తర్వాత అక్కడ అన్ని జిల్లాల టీంల.
మన గ్రామ ముద్దుబిడ్డ, నియోజకవర్గ అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి గౌరవనీయులు ఆవుల రాజిరెడ్డి గారు, అలాగే మాజీ ఎంపీపీ గారు కృష్ణారెడ్డి, తర్వాత మండల పార్టీ అధ్యక్షులు సిద్ధరాములు గౌడ్ గారు, గ్రామ పూర్వ ప్రముఖులు, మా పాఠశాల ప్రధానోపాధ్యాయులు. మరి వాలీబాల్ ఛాంపియన్లు ఆ కాలంలోనే ఈ జిల్లాలో ఎక్కడ లేనటువంటి గ్రౌండ్ మన పాఠశాలలోనే ఉండే వాలీబాల్ ఛాంపియన్షిప్ ఇక్కడ నుంచే స్టార్ట్ అయింది. మరి ఆ రకంగా మన గ్రామం క్రీడల్లో జిల్లా స్థాయిలో కూడా ముందున్నటువంటి సందర్భాలు నేను ఒకసారి గుర్తు చేయదలుచుకున్నాను.
మరి రాష్ట్ర స్థాయిలో కూడా సార్ పాపం నన్ను రిక్వెస్ట్ చేసిండు బాగా, సార్ మాసాయిపేటలో రాష్ట్ర స్థాయి ప్రోగ్రాం పెడదాం సార్ అని చెప్పి నన్ను రిక్వెస్ట్ చేసిండు. కొంత డిస్టర్బెన్స్ అయింది స్కూల్లో, కొద్ది ఇబ్బందుల వల్ల మనకు కొంత వర్షాలు రావడంతో సిరిసిల్ల వాళ్ళు మేము పెడతామంటే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. మరి నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా రాజిరెడ్డి గారి కృషితోటి ఖచ్చితంగా రాష్ట్ర స్థాయిలో మన మాసాయిపేటలో వేదికను ఏర్పాటు చేయడానికి వారు తోడ్పాటు.
ఈ పాఠశాలకు మరి ఇప్పుడు చెప్తున్నటువంటి మీ పీఈటీ గోపి గారు కానీ శ్యామ్ గారు కానీ వీళ్ళందరి పట్టుదల ఉంటేనే తప్ప మాలాంటి వాళ్ళకు కూడా ఆసక్తి రాదు. ఎందుకంటే ఏదో ఒక ప్రయత్నం జరుగుతున్నప్పుడు ఫలితం వస్తున్న ఆశ ఉన్నప్పుడే మేము ముందరికి వచ్చి మరి ప్రయత్నం చేస్తాం. ముఖ్యంగా ఇట్లాంటి సాఫ్ట్ బాల్ విషయం లభించి రేపు రేపు కూడా చరిత్రలో మాసాయిపేట సాఫ్ట్ బాల్కు కేంద్ర బిందువుగా అయితే అత్యంత సంతోషపడే వ్యక్తుల్లో నేను ఒకని. కాబట్టి ఈ ఆటను నేను కూడా ఇంతకుముందే బ్రౌజ్ చేసిన ఇలా ఇది 1944లో అప్పుడు అమెరికన్ ట్రూప్స్ జోధ్పూర్లో అక్కడ స్థానికులకు వాళ్ళు వచ్చి ఆ ట్రూప్స్ ఆడుతుంటే అక్కడ స్థానికులు క్రికెట్ అంటే ఇష్టం ఉంటుంది, కొందరికి వాలీబాల్ అంటే ఇష్టం ఉంటుంది. అట్లనే ఈ ఆటకు కూడా అత్యధిక ప్రాధాన్యత ఆసక్తి పిల్లల్లో పెరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అసోసియేషన్స్ ఏవైతే ఉన్నాయో ఈ అసోసియేషన్స్ సాఫ్ట్ బాల్ అసోసియేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటితోనే అనుసంధానమై ఈ పాఠశాల కూడా దినదిన ప్రవృద్ధి చెంది మరి ఇక్కడ నుంచే ఈ ఆటకు ప్రాధాన్యత పెరగాలని మీరు ఆశించినట్టుగా ఇంతకుముందు వక్తలు మాట్లాడుతూ మరి నెక్స్ట్ టైం మన దగ్గర చేద్దామని అన్నారు. కాబట్టి ఇప్పుడు సెలక్షన్ ప్రాసెస్లో కూడా మన పాఠశాల భాగస్వామ్యం అయినందుకు చాలా సంతోషపడుతున్నా. మీకు ఎలాంటి ప్రోత్సాహాలుగా జరగాలన్నా రేపు టోర్నమెంట్ మీరు ఖచ్చితంగా మనం సక్సెస్ చేస్తామని మంచి ఒక మ్యాప్తోని ఒక రోడ్ మ్యాప్తో వచ్చి మనం చేస్తామని ఒక నాకు ఏదైనా అనుసంధానమై ఈ పాఠశాల కూడా దినదిన ప్రవృద్ధి చెంది మరి ఇక్కడ నుంచే ఈ ఆటకు ప్రాధాన్యత పెరగాలని మీరు ఆశించినట్టుగా ఇంతకుముందు వక్తలు మాట్లాడుతూ మరి నెక్స్ట్ టైం మన దగ్గర చేద్దామని అన్నారు. కాబట్టి ఇప్పుడు సెలక్షన్ ప్రాసెస్లో కూడా మన పాఠశాల భాగస్వామ్యం అయినందుకు చాలా సంతోషపడుతున్నా. మీకు ఎలాంటి ప్రోత్సాహాలుగా జరగాలన్నా రేపు టోర్నమెంట్ మీరు ఖచ్చితంగా మనం సక్సెస్ చేస్తామని మంచి ఒక మ్యాప్తోని ఒక రోడ్ మ్యాప్తో వచ్చి మనం చేస్తామని ఒక మీరు నాకు ఏదైనా చెప్తే ముందే చెప్తే ఖచ్చితంగా దానికి సంబంధించిన కార్యక్రమాలు కూడా చేపడదాం. ఎందుకంటే ఇంతకుముందు చెప్పినట్టు మాసాయిపేట పాఠశాల అంటే ఇది ఖచ్చితంగా మాకు ఒక రకమైన ప్రేమనే. ఎందుకంటే ఇది ఇక్కడనే రైల్వే స్టేషన్, మేము చదువుకున్న టైంలోనే రైల్వే స్టేషన్ అయింది శ్రీనివాస్ నగర్ అని. మేము ఇక్కడ అంటే ఇక్కడ జ్ఞాపకమైనాయి కాబట్టి ఇక్కడికి రావడంతో అవన్నీ కూడా ఒకసారి మళ్ళీ మా పునరావృతం జరుగుతుంటుంది, మళ్ళీ పునరుత్తేజం చెంది మరి ఇక్కడ విద్యార్థులు కూడా చదువుల్లో కానీ ఆటల్లో కానీ మరి రాష్ట్ర స్థాయిలో జాతీయ స్థాయిలో పేరు సంపాదించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంతకుముందు రాష్ట్ర స్థాయి జాతీయ స్థాయి టోర్నమెంట్లకు సెలెక్ట్ అయిన మన ప్రాంత ముద్దు బిడ్డలకు నా శుభాభినందనలు తెలుపుతూ మీ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు అంతా మంచి జరగాలని విశ్వసిస్తున్నాను.
టీం నుంచి పార్టిసిపేట్ చేయడం జరిగింది సార్. కార్తీక చైనాలో ఆడడం జరిగింది సార్. దేవి ప్రసాద్ జపాన్లో ఆడడం జరిగింది సార్. వీళ్ళిద్దరూ ఇండియా టీంకి రిప్రజెంట్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు కూడా మంచి పర్ఫార్మెన్స్ చేసి మన తెలంగాణ టీంకు సెలెక్ట్ కావాలని కోరుకుంటున్నాం సార్. Thank you.
రండి రండి. శాలువతో సన్మానం. Right, okay. ఇక మనం సార్తోని ప్రారంభం చేసే ముందు మా ఏఏపిసి పీడీలు బయట నుంచి వచ్చిన పీడీలు పీటీలు సార్ మా ఈ ఆట సార్ చేతుల మీదుగా ఆట ప్రారంభిద్దాం. Right, okay.
చిన్నగా వస్తుంది, చీమలు.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.